Machilipatnam బచ్చుపేటలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శుక్రవారం కోటి దీపోత్సవ కార్యక్రమం జరిగింది. దేవస్థానం ఈవో సమ్మెట ఆంజనేయ స్వామి, చైర్మన్ ముత్తే రవికాంత్ నేతృత్వంలో కోటి దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అనంతరం ప్రసాదాలు స్వీకరించారు.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
నిత్యం వ్రజామి శరణం హరిమా
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం.
తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం పరాభవా. నమః ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీభ్యాం నమః. అందరూ వెలిగించండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారికి, శ్రీభూతమేత వెంకటేశ్వర స్వామి వారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద హర నమః పార్వతీపతయే. ఓం నమః శివాయ. వెలిగి జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత అక్కడ పసుపు కుంకుమ అక్షతని బయలుదేరండి. జ్యోతిం జ్యోతిం పరబ్రహ్మ
దీపం సర్వతమోపహం
నమోస్తుతే.
శుభం కరోతు కళ్యాణం
శుభం కరోతు కళ్యాణం
ఆరోగ్యం సుఖ సంపద దీపజ్యోతిర్నమోస్తుతే.
దీపజ్యోతిర్నమో.
లేకుండా నిదానంగా బయటకు వచ్చే మార్గం చూడండి.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. నిదానంగా వెళ్ళండి. ముందు వెనకాల వెళ్ళండి. రెండు వందల రూపాయలు పెట్టుకున్నారు ముందు.
ఎవరు కూడా పక్కవాళ్ళకి ఇబ్బంది కలిగించవద్దు, జాగ్రత్తగా వెళ్ళండి.
అక్కర్లేదండి సార్, ఉంచండి అటు. ఏమండి ఒకసారి పక్క రండి. హలో.
ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వాలంటీర్లందరూ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం నుంచి కలిగి ఉండి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసి అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళందరూ కూడా సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా
స్వామివారి అదృష్టం ఉంటే ఎవరూ తప్పించలేరు. చూసారా, తొంభై ఏడు నెంబర్ ఇద్దరు వచ్చింది, నెంబర్ పొరపాటు రాశారు, ఆ లడ్డు కూడా ఇద్దరు వచ్చింది. అది నిజమైన.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు మూడు పూర్తులు అయిపోయినాయి. ఇప్పుడు అవి ఇవి రెండు కలిపి
కాలాతీతం అవుతుంది. అయ్యా, ఈ బల్ల బల్ల తీసిరామా,
ఇప్పుడు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది.
బల్ల.